Good evening. Numbers అనేవి జీరోతో కాకుండా వన్ నెంబర్తో ప్రారంభమవుతాయి. ఎందుకని? ఎప్పుడైనా మీకు ఈ డౌట్ వచ్చిందా? వచ్చే ఉంటుందిలేండి. ఇంకెందుకు ఆలస్యం, డౌట్ క్లారిఫై చేసుకుందామా? తెలుగు, ఇంగ్లీష్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఇవి ఆల్ఫాబెట్స్తో ప్రారంభమవుతాయి. ఏ, ఆ. ఇవి శబ్దాలకి గుర్తులు మాత్రమే. ఇవి ఎటువంటి అర్థాన్ని కానీ విలువని కానీ చూపించవు. ఇది ఏ అనేది మొదటి గుర్తు మాత్రమే. సంఖ్యలు ఎందుకు రూపొందించబడ్డాయి? ఇవి వస్తువులను లెక్కించడానికి రూపొందించబడ్డాయి. అందుకే మొదట మనుషులు లెక్కించడం వన్ నెంబర్తో ప్రారంభించారు. తరువాతనే జీరో వచ్చి చేరింది. జీరో అనేది చాలా గొప్ప ఆలోచన. జీరో అంటే ఏమిటి అర్థం? ఏమీ లేదు అని. అక్షరాలు అనేవి క్రమాన్ని తెలుపుతాయి. సంఖ్యలనేవి లెక్కింపు కోసం. లెక్కింపు ఎప్పుడు జరుగుతుంది? ఏవైనా వస్తువులు ఉన్నప్పుడే లెక్కింపు అనేది జరుగుతుంది. అందుకే లెక్కింపు వన్ నెంబర్తో ప్రారంభమవుతుంది. పురాతన కాలంలో జీరో అంటే చాలా దేశాలకు తెలియదు. జీరోని కనుగొన్నది, దాన్ని అభివృద్ధి చేసినది మన భారతదేశమే. అందుకే మ్యాథ్స్ సబ్జెక్ట్ ఫస్ట్ వన్ నెంబర్తో ప్రారంభమై తర్వాత జీరో వచ్చి చేరింది. జీరో అనేది ఇతర సంఖ్యలతో పోలిస్తే చాలా ప్రత్యేకమైనది. జీరోతో ఏ నెంబర్ని భాగించలేము. జీరోకు కొన్ని ప్రత్యేకమైన నియమాలు ఉన్నాయి. కానీ ఆధునిక గణితంలో జీరో చాలా ముఖ్యమైనది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నెంబర్ లైన్ ఉంది కదండి. నెంబర్ లైన్ జీరోతోనే స్టార్ట్ అవుతుంది. కంప్యూటర్ లెక్కింపు ఉంది కదా, లెక్కింపు కూడా జీరోతోనే మొదలవుతుంది. అంతెందుకండి, మనం లైన్స్ వేసుకునే స్కేల్ ఉంది కదా, స్కేల్ కూడా జీరో నెంబర్తోనే మొదలవుతుంది. అందుకే జీరోని నేర్చుకోవాల్సిన ఆవశ్యకత చాలా ఉందనేది నా ఉద్దేశం. అందుకే మా పిల్లలకు నేను జీరో నుంచే నెంబర్స్ నేర్పించడం మొదలు పెట్టాను. ఎలా అంటే, జీరో అంటే ఏమీ లేదు, అంటే ఏం లేదని ఇలా చూపిస్తా. వన్, ఇది 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. These are the single digit numbers అని ఫస్ట్ నేను వాటి గురించిన అవగాహన మాత్రమే నేర్పిస్తా. ఇది నేను నెంబర్స్ నేర్పించే విధానము. జీరో చాలా ముఖ్యమైనది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్.